జమ్మూ కాశ్మీర్ ఉగ్రదాడి షాక్ నుండి దేశం ఇంకా బయటపడలేదు. మరిన్ని దాడులకు అవకాశం ఉందని ఇంటెలిజెన్స్ హెచ్చరికలున్నాయి. దీంతో అప్రమత్తమైన అధికారులు జమ్మూ కాశ్మీర్లో నలభై ఎనిమిది పర్యాటక ప్రాంతాలను మూసివేశారు. పెహల్గాంలో ఏప్రిల్ ఇరవై రెండున జరిగిన ఉగ్రదాడిలో ఇరవై ఆరు మంది చనిపోయారు. అప్రమత్తమైన భద్రతా బలగాలు టెర్రరిస్టులను పట్టుకునేందుకు తీవ్రంగా గాలిస్తున్నాయి. ఉగ్రవాదుల ఇళ్లను పేల్చేస్తున్నారు. దీంతో ఉగ్రవాదులు కౌంటర్గా మరిన్ని పర్యాటక కేంద్రాలపై దాడులకు పాల్పడేందుకు అవకాశాలున్నాయని భావిస్తున్నారు. దీంతో జమ్మూ కాశ్మీర్ అంతటా భద్రత కట్టుదిట్టం చేశారు. అక్కడి నలభై ఎనిమిది పర్యాటక ప్రాంతాలను మూసివేశారు. జమ్మూ కాశ్మీర్లో ఎనభై ఏడు టూరిస్టు ప్రాంతాలు ఉన్నాయి. వీటిలో నలభై ఎనిమిది మూసివేశారు. మరో ముప్పై తొమ్మిది మాత్రమే ప్రస్తుతం తెరిచి ఉన్నాయి. సోనామార్గ్, దాల్ లేక్ సహా అనేక పర్యాటక ప్రాంతాలలో భద్రత బలగాలు, స్థానిక పోలీసులను మోహరించారు. ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా చూసుకునేందుకు చర్యలు చేపట్టారు. స్థానిక ప్రజలతో పాటు పర్యాటకులు సైతం అప్రమత్తంగా ఉండాలని హెచ్చరికలు జారీ చేశారు. ఎవరినైనా అనుమానాస్పదంగా కనిపిస్తే భద్రత బలగాలకు వెంటనే సమాచారం అందించాలని సూచించారు. ముందస్తు భద్రత చర్యల్లో భాగంగా కశ్మీర్లో ఉన్న నలభై ఎనిమిది పర్యాటక కేంద్రాలను మూసివేశారు. పెహల్గాం ఘటనపై దర్యాప్తు చేస్తున్న జాతీయ దర్యాప్తు సంస్థ ఘటన జరిగిన సమయంలో అక్కడే ఉన్న పర్యాటకులు, స్థానిక ప్రజలను ప్రశ్నిస్తుంది. ఈ ఘటనకు సంబంధించిన వీడియోలు ప్రస్తుతం వైరల్ అవుతున్నాయి. ఈ వీడియోలని ప్రస్తుతం అధికారులు పరిశీలిస్తున్నారు.